ఈ విలేజ్ వాళ్ళు ఎవరు పెట్టారు? ఈ విలేజర్స్ ఎవరు వెళ్ళారండి ఒకసారి? ఈ విలేజ్ నుంచి నాకు కబురు వచ్చిందా? ఈ విలేజ్ వాళ్ళు ఎవరు ఇక్కడ ప్రా ఇవి చేసే కాంట్రాక్టర్ ఎవరు? కాంట్రాక్టర్ ఎవరమ్మా? నువ్వేనా? ఎవరిచ్చారు నీకు వర్క్? ఎవరు?
తిండి చేయమన్నారండి, తిండి చేయమంటే
నేను నాకు కబురు చెప్పకుండా ఎలా చేసేస్తావు నువ్వు?
యాజ్ ప్రోటోకాల్ ప్రకారం సార్ చెప్తున్నారండి.
ఏ ప్రోటోకాల్ ప్రకారం చేస్తారు చెప్తా అన్నారు?
అయ్యో ఎండి గారు,
మీ దగ్గర నుంచి నాకు ఫోన్ రాలేదు. ఒకటి ఒక ఒకటి డిఈ గారు నాతో చెప్పారు.
లేదండి. ఓకే చెప్పారండి.
ఓకే, నేను గొడవ పెట్టడానికో లేకపోతే అల్లర్లు చేసి టైప్ నాది కాదు అండి.
లేదు
కాకపోతే ఇన్ఛార్జిగా ఉన్నాను కదా, మీ ఊర్లో మీరు ప్రోగ్రాం పెట్టినప్పుడు నాకు తెలియకుండా మీరు చేసేసుకుంటారా? ఎవరిచ్చారు ఈ బిల్డింగ్? జగన్ గారే కదా ఇచ్చారు. జగన్ గారేనా లేకపోతే మీరు ఎవరైనా తెచ్చారా ఎక్కడి నుంచి అన్నా, ఎవరైనా సొంత డబ్బులు పెట్టి? ఎమ్మెల్యే గారు ప్రోటోకాల్ ప్రకారంగా ఎమ్మెల్యే గారిని పిలిచారు మీరు, నన్ను కూడా పిలవాలి కదా, అవసరం లేదా?
మేము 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 సార్ కూడా చెప్పలేదండి. సార్ కూడా కూడా మొత్తం ఎవరు
అంటే నన్ను పిలవండి, నేను ఇంకా ఇక్కడ ఉన్నానని సిగ్గు లేకుండా నేను అడుక్కోవాలా?
అలాగే madam, as as per protocol ప్రకారం ఫాలో తప్పండి. ఇందులో ఇందులో ఎవరు కూడా పర్సనల్గా అంటే
యాజ్ పర్ ప్రోటోకాల్ అంటే నువ్వు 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 ఇక్కడ లీడ్ తీసుకున్నావు, నువ్వు అతను కాంట్రాక్టర్ ఇచ్చావు, నువ్వు ప్రోగ్రామ్ పెట్టావు, నువ్వు నాకు చెప్పాలా లేదా చెప్పు.
నేను లీడ్ తీసుకోలేదండి. నేను నేను లీడ్ తీసుకోలేదు మేడం. నేను నేను లీడ్ తీసుకోలేదండి. యాక్చువల్గా స్థలాన్ని కూడా రిజిస్ట్రేషన్ చేసి కూడా మీరే.
మరి నువ్వు ఎలా ఇచ్చావు అబ్బాయి కాంట్రాక్టర్?
అంటే ఇప్పుడు యాక్చువల్గా అతను అతను
మీరు ఎవరికంటే ఇచ్చుకోండి కాంట్రాక్టర్, మీరు ఏదో లాబింగ్ చేసుకుని ఏదో చేసుకున్నారు, ఇక్కడ ప్లేస్ సెట్ చేసుకున్నారు, ఓకే. కనీసం కనీసం నేను ఏం కోరుకోవట్లేదు, కబురు చెప్పాలి కదా.
అంటే యాక్చువల్గా మేము మేము ఎవరికి ఫోన్ చెప్పలేదు మేడం.
మరి ఇంతమంది కబుర్లు చెప్పుకుంటే వాళ్ళు అంతటా వాళ్ళు కళ్ళు వచ్చి వచ్చేసారా?
ఇది కేవలం పంచాయతీ కూడా పిలిపండి అంతాను.
పంచాయతీ వాళ్ళు ఇంక ఈ ఊళ్ళో ఎవరు లేరని, అసలు వాళ్ళు ఎవరు కార్యకర్తలు లేరని, వైఎస్ఆర్ లేరని ఎవరికి పిలకుండా చెప్పేసుకున్నారా?
చెప్పారు, అందరికీ చెప్పారు మేడం, అందరికీ చెప్పారు మేడం.
ఒకటండి, నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, జగన్ గారు పార్టీలు, కులాలు, మతాలు వ్యత్యాసాలు చూడట్లేదు.
గుణ నేను చేస్తాను.
ఇక్కడ మీరు మమ్మల్ని పక్కన పెట్టి చేయాలని అనుకోవద్దు దయచేసి. కలిపి చేద్దామంటే కలిపి చేయండి, లేదు విడిపోయి చేద్దామంటే విడిపోయి చేయండి. ఎమ్మెల్యే గారి గారికి నాకు మధ్య కూడా వ్యత్యాసాలు లేవు, మేమిద్దరం బాగానే ఉంటున్నాం, ఫోన్లు మాట్లాడుకుంటున్నాం, ఎదురైతే నమస్కారం పెట్టుకుంటున్నాం, బాగానే ఉంటున్నాం. మధ్యలో ఎవరో ఏదో చెప్తే మాత్రం మీరు డిస్టర్బెన్స్ చేస్తే కుదరదు, పార్టీ డిస్టర్బెన్స్ అవుతుంది. ఇక్కడ ఇంత ప్రోగ్రాం పెట్టుకొని నేను లేకుండా ప్రోగ్రాం చేసుకుంటే జగన్ గారు ఇచ్చిన ఈ ఏంటి సచివాలయాలకి ఇంక విలువేముందండి? ప్రోగ్రాం ఉందని తెలుసుకొని నేను ఆఫీసులో ఫోన్ చేసుకొని నా అంతటి నేను రావాలా?
శ్రీను, నేను వేరే ఉద్దేశాలు మనసులో పెట్టుకొని చెప్పలేదు, మీకున్నటువంటి ఉద్దేశాలు నాకు ఉండవు.
మేడం
కోఆర్డినేట్ చేసుకొని చేద్దాం
తప్పకుండా మేడం, తప్పకుండా తప్పకుండా తప్పకుండా
అంతే. జగన్ గారు ఏది చెప్తే అదే చెయ్యండి. నేను చెప్పినట్టు నన్ను చూసి మీరు చెయ్యొద్దు.
అలాగే అలాగే.
పైన జగన్ గారిని చూసి సీఎం గారిని చూసి చెయ్యండి. లేదు పోటీ పడదాం, గొడవ పడదాం, ఇలాగే ఉందాం అంటే పడదాం.
పోటీ చేయండి మేడం, పోటీ పోటీ ఏమి ఉండదండి కదా, కలిసి చేద్దాం.
వచ్చారా వీళ్ళు? వచ్చారా?
రాలేదండి రాలేదు.
కనీసం వాళ్ళని ఒకరిలో ఇద్దరు గ్రామ శాఖ ఉన్నాడు ఈ ఊరికి అసలు ఉన్నారా? గ్రామ శాఖ ఉన్నారా? నాకు తెలియదు నిజంగానే. శ్రీను ఉన్నాడా?
గ్రామ ఉన్నారండి అతను పెద్ద పెద్ద రెస్పాండ్ ఉన్నాడు దీనికి.
ఏడు.
సార్ మీరు వచ్చినప్పుడు కూడా అతను మీ దగ్గర రానని చెప్పారు.
హలో.